మత్తత, ప్రమత్తత, ఉన్మత్తత ఈ మూడు మానవ జీవితంలో అధోగతికి ఊర్ధ్వగతికి కారణమవుతాయి. మత్తత అంటే మత్తుగా ఉండటం. బాగా భోజనం చేసేసారు అనుకోండి, భుక్తాయాసం వచ్చి నిద్ర ముంచుకొస్తుంది, మత్తుగా ఉందండి అంటారు. అది మత్తత. విషయోన్ముఖమైనటువంటి జీవుడికి ఆ విషయ మత్తత కలుగుతుంది. అంటే ఆ విషయ సుఖాన్ని అనుభవించాలనేటటువంటి లక్షణమే బలంగా పనిచేస్తుంది. ఆ విషయాన్ని తీర్చుకోవడం ఎలాగా అనే దృష్టితో మాత్రమే మనసు పనిచేస్తుంది. ఇంకా మిగిలినది ఏ ప్రపంచం కనబడదు. విషయమత్తత అనే అంధకారం అలుము. అదేమిటంటే నేను పగలగానే పగలపూటే కదా నేను ఆలోచిస్తున్నాను అని అనుకుంటాడట. కానీ పగలు కూడా అది చీకటి అంధకారంతో, అజ్ఞాన అంధకారంతో కూడినటువంటి చీకటిగా మారిపోతుంది ఎప్పుడైతే విషయమత్తత ఆవరిస్తుందో. ఇంకొక ఉదాహరణ చెప్తారు. అవతార పురుషుడు, పూర్ణావతారుడు, పరిపూర్ణుడైనటువంటి శ్రీకృష్ణుడు రాబోయేటటువంటి యుద్ధం యొక్క ఫలితాలను చెప్పాలనే ఉద్దేశంతో కృష్ణరాయబారానికి వెళ్తాడు. అదే ఆఖరి రాయబారం కూడా. అంతకుముందు సంజయ రాయబారం అయిపోతుంది. అంతకుముందు విదురుడు కూడా చెబుతాడు, భీష్ముడు కూడా చెబుతాడు. ఎవరు చెప్పినా వినరు కౌరవులు. నెత్తి మీద కాల కరాళ నృత్యం జరుగుతూ ఉంటే ఎవరి మాటలు రుచించవట, విషయ మత్తత ఏర్పడుతుందట. రారాజు ఒకటే మాట అంటాడు, నేను ఇంతకాలం రారాజుగా జీవించాను, ఇప్పుడు నేను మరొకరితో రాజ్యం పంచుకుంటే సాటి రారాజులందరూ నవరా, నాకది పరాభవం కాదా, తలవంపులు కాదా, కాబట్టి రాజ్యం పంచడం కుదరదు అని. సూది మన మోపినంత కూడా ఇవ్వను. మనం కూడా ఇలాగే మాట్లాడదాం. విషయ మత్తత వచ్చినప్పుడు సూది మన మోపినంత, ఏమైనా వచ్చేటప్పుడు ఏమైనా సృష్టించి తెచ్చాడు ఆయన? దుర్యోధనుడు ఏమైనా పంచభూతాలను సృష్టించాడా? బ్రహ్మాండాన్ని సృష్టించాడా? ఆయనే భూమిని సృష్టించినట్టు సూది మనం మోపినంత కూడా ఎవరెవరు? పరమాత్మ అంటాడు, మర్చిపోతున్నావు, నువ్వెవరో మర్చిపోతున్నావు. విషయమత్తత ఆశ నిన్ను బాగా ఉన్మత్త ప్రేలాపనకు అయ్యేటట్టుగా చేస్తోంది అంటాడు. అంటే ప్రమత్తుడుగా ఉండవలసిన వాడు మత్తుడుగా గనక ఉన్నట్లయితే ఆ మత్తత నుంచి ఉన్మత్త స్థితి కలుగుతుంది. అంటే పూర్తిగా తన స్వస్థితిని కోల్పోతాడు, తన స్వరూపాన్ని కోల్పోతాడు, రాబోయేటటువంటి విపరిణామాలను గుర్తించే శక్తిని కోల్పోతాడు.
ప్రతిరోజు జీవభావంతో జీవించేటప్పుడు నేనే కర్త, నేనే భోక్త అని ఎన్ని అంశాలలో అయితే మనం జీవిస్తామో వాటన్నింటిలో మత్తత కలుగుతుంది.